GP, RSA of 2020 सिविल कमांडर ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు थैंक यू <laughs> స్ఫూర్తితో మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తున్న ఈ శుభ తరుణంలో జిల్లాలో చేపట్టిన అభివృద్ధి ఎంతో మహాలక్ష్మి పథకం ప్రభుత్వం కొలు తీరిన రెండు రోజుల్లోనే రెండు మహనీయ పథకాలు పథకాలను ప్రారంభించుకోవడం చాలా సంతోషం ప్రజా సంక్షేమంలో ప్రభుత్వ సంకల్పానికి నిదర్శనంగా ఈ పథకాలు తెలంగాణ ఆడబిడ్డలను మహాలక్ష్ములను చేయాలని ప్రభుత్వ ఆలోచనలో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించుకున్నాం ఈ పథకం సౌలభ్యాన్ని కలిగిస్తుంది ఆర్థిక పురోగతి సాధన లక్ష్యంగా వివిధ పనులకు వెళ్లే వారికి విద్యార్థులకు మధ్య తరగతి మధ్య తరగతి మహిళలకు ట్రాన్స్ ఉపయోగపడుతుంది పైనా పైసా ఖర్చు లేకుండా మహిళలు ఆర్టీసీ బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుండి ఎక్కడికైనా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు ఇప్పుడు ఉచిత బస్సు పథకం ద్వారా విద్యార్థినులకే ఖర్చు ఆదా అవుతుంది విద్యార్థినులకు ఇకపై బస్ పాసులతో అవసరం లేకుండా పోయింది విద్యార్థినులు పాఠశాలలు కళాశాలలు విశ్వవిద్యాలయంలో నాణ్యమైన విద్యను అభ్యసించడానికి ఎంత దూరమైనా చదువుకోవడానికి అవకాశం ఏర్పడింది ఈ పథకం మహిళలకు ప్రయాణ ఖర్చులు డబ్బు ఆదా చేయడంలో ఎంతగానో సహాయపడుతుంది తద్వారా అట్టి సొమ్మును ఇతర ఉపాధి ఉపాధి కార్యకలాపాలకు గృహ అవసరాలకు వినియోగించుకోవచ్చు ప్రయాణ ఖర్చుల కోసం కుటుంబ సభ్యుల సభ్యులపై ఆధారపడవలసిన అవసరం లేకుండా పోయింది ఉచిత ప్రయాణాన్ని వినియోగించుకోవాలంటే ప్రయాణ సమయంలో మహిళలు ధృవీకరణ కోసం ఆధార్ లేదా ఏదైనా గుర్తింపు కార్డును కండక్టర్ చూపాలి కండక్టర్ కి చూపాల్సి ఉంటుంది డిసెంబర్ తొమ్మిది తొమ్మిద తేదీన ప్రారంభించిన ఈ మహాలక్ష్మి పథకంలో ఇప్పటి వరకు తొమ్మిది లక్షల యాభై ఆరు వేల నూట ఇరవై ఎనిమిది మంది మహిళలకు ఉచితంగా ప్రయాణించారు రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సాయం పది లక్షలకు పెంపు పేదలకు మెరుగైన వైద్య సేవలు సదుపాయాల విషయంలో ఏ వ్యక్తి ప్రాణాలు కోల్పోకూడదని ప్రజల ఆరోగ్య భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే గొప్ప పథకాన్ని తిరిగి ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా సేవలను మరింత విస్తృతం చే పరిచి పది లక్షల వరకు ఉచిత వైద్యం పొందేలా తెచ్చిన పథకాన్ని ప్రారంభించుకున్నాం ఈ పథకం పేదలకు మధ్య తరగతి ప్రజలకు గొప్ప వరం